శనివారం ఆత్మకూరు మండల కేంద్రంలోని వివో భవన్లో నిర్వహిస్తున్నటువంటి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మికంగా సందర్శించారు. అనంతరం శిక్షణ కేంద్రంలో వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని స్వయం ఉపాధి అవకాశాలు పొందాలన్నారు. మహిళా సంఘాలతో కలిసి పనిచేయడానికి సంబంధించి వి హబ్తో వివిధ సంస్థలకు మధ్య కుదిరిన అవగాహన ఒప్పంద పత్రాలను ముఖ్యమంత్రి సమక్షంలో మార్చుకున్నామని అన్నారు. రాష్ట్రంలో మహిళలను ప్రోత్సహించాలని, వారిని ఆర్థికంగా నిలబెట్టాలని, ఆర్థిక క్రమశిక్షణతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అన్నారు.
స్టిచ్చింగ్ కాబట్టి మళ్ళీ మార్కెటింగ్కు మనం ఇక్కడ నుండి పంపించాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు పేపర్లో చూసారా? ఒక మీటింగ్ మీకు ఐడియా ఉందా? చెప్పలే. స్మాల్ స్కేల్ మనము మహిళా ఎంటర్ప్రీనర్స్ అని చెప్పి మహిళలతోటి ఒకటి వి హబ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక వ్యాపారస్తులు పిలిచి వాళ్ళతోటి అండర్ ఒక ఎంఓ ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం. అంటే మా మహిళలు ఏదైతే ప్రొడక్షన్ చేస్తున్నారో అంటే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, కుట్టి వస్తాయి, ఎంబ్రాయిడరీ వస్తాయి, అద్దకములు వస్తాయి, ఇవన్నీ జూట్ బ్యాగులు వస్తాయి, తర్వాత ఈవెన్ సోప్స్ కానీ ఇట్లా చాలా రకాలుగా మనము నాప్కిన్స్ ఇవన్నీ చాలా రకాల ప్రొడక్షన్స్ మీ ద్వారా తయారు చేయించాలి. చేయించిన తర్వాత ఆ ప్రొడక్షన్స్ అంతా వాళ్ళు కొని ప్రపంచ దేశాలలో కూడా వాళ్ళు మార్కెటింగ్ చేయాలి. అట్లా అగ్రిమెంట్స్ చేస్తున్నాం. అందుగురించి మనం లాదాలలో ఒకటి ట్రైనింగ్ సెంటర్ డెవలప్ చేస్తున్నాం. ఇదేమో కుట్టు, ఇంకా మిగిలిన వాటికి ట్రైనింగ్ వివిధ రకాలుగా అవన్నీ కూడా ఎగ్జిబిషన్ కూడా పెడతాను. అంటే ఆ రోజు వచ్చి చూసి ఎవరికి ఏది ఇష్టం ఉంటే దాన్ని నేను ఇది నేర్చుకుంటా అంటారు. చీరల మీద అద్దకాలు చేస్తారు, చీరల మీద ఈ ఎంబ్రాయిడరీ చేస్తారు, తర్వాత కొన్ని ఏదో చిమ్కీలు అలాంటి చాలా రకాలుగా మనం ఈ మహిళా గ్రూపులకు అందుబాటులో తీసుకురావాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు మిగతా 4 మండలాలకే వచ్చినాయి, ఇంకా 2 మండలాలకు మీకు అలాట్ చేస్తున్నాం. ఇప్పుడు దామెర, ఆత్మకూరు, గిరిజగొండ, సంగెం, శాయంపేట కూడా రాలేదు. చూద్దాం. అంటే ఇంకా ఇంకా కొన్ని చాలామందికి కావాలి అని ఎంతమంది నేర్చుకుంటే అంతమందికి ఒక సెంటర్ డెవలప్ చేయాలి. ఆ సెంటర్లో మీరు నేర్చుకున్న పనితోటి మీరు ఉపాధి పొందాలి అని.
ఇప్పుడు ఈ ఒక సెంటర్ ఉన్నది, ఇక్కడ మీకు ఈ మిషన్స్ ఉన్నాయి నేర్చుకుంటారు. ఇంకోటి ఏం చేస్తామంటే ఒక పెద్ద సెంటర్ ఏర్పాటు చేస్తాం. చేసేసి మొత్తం అందరికీ ఉదయం వస్తారు, జీతానికి పోతే ఉద్యోగానికి పోయి ఎట్లయితే వస్తారో అట్లా వచ్చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మళ్ళీ అక్కడ అప్పచెప్పేసేసి ఎన్ని పైసలు వస్తాయి ఎన్ని లెక్క చూసుకొని మళ్ళీ అవన్నీ పోయి అమ్మడం అయిన తర్వాత మళ్ళీ పైసలు వచ్చి మళ్ళీ మీ పైసలు మీకు వచ్చే విధంగా ఒక లింక్ డెవలప్ చేయాలంటే లింక్ డెవలప్. మీరు ఎంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే అంత గవర్నమెంట్ వాళ్ళు ఇదన్నీ చేసేది. మీరు అట్లా మరి చూస్తలేరా? రేవంత్ అన్న మొత్తం కళలు కంటాడు, మరి కళలు నిజం చేస్తారా లేదా మీరు అందరూ నిజం చేయాలి. శుభాకాంక్షలు అమ్మా, మంచిగా నేర్చుకోండి.